Praise the Lord. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి దేవుడు చేసిన మొదటి మిరాకిల్. అయితే గలిలయ ప్రాంతంలో కానా అనే ఊరిలో ఒక వివాహం జరుగుతుంది. ఆ వివాహానికి యేసు తల్లిగారైన మరియ వెళ్ళారు. మరియు యేసు వారి 12 మంది శిష్యులు కూడా ఆ వివాహానికి పిలువబడ్డారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. పాలస్తీనాలో ద్రాక్ష పండ్లు అధికంగా పండుతాయి. అక్కడ విందు జరిగినప్పుడు ద్రాక్షారసం ఇచ్చే ఆచారం ఉంది. అందువలన అతిథులందరికీ ద్రాక్షారసం ఇస్తుంటారు. అప్పుడు ఒక సమస్య ఎదురవుతుంది. ద్రాక్షారసం అయిపోతుంది. పరిచారకులు చాలా ఆందోళన పడుతుంటారు. ఏమి చేయాలి, ఈ సమస్యను ఎలా తీర్చాలో వారికేమీ అర్థం కాదు. అప్పుడు వారు యేసు తల్లి అయిన మరియ దగ్గరకు వచ్చి సమస్యను వివరిస్తారు. అప్పుడు మరియ పెండ్లి వారికి ఎదురైన సమస్యను గురించి యేసుకు వివరిస్తుంది. వారు విందు మధ్యలో ద్రాక్షారసం అయిపోయి చాలా కంగారు పడుతున్నారని చెప్తుంది. అందుకు జవాబుగా యేసయ్య, అమ్మా, నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదని చెప్తారు. అయినా తన తల్లి తన కుమారుని దయాగుణం తెలిసిన తల్లి కనుక పరిచారకులతో ఆయన మీతో చెప్పినట్లు చేయండి అని చెప్తుంది. పరిచారకులు ఎంతో ఆందోళనంగా వినయంగా యేసయ్య ముందు నిలవబడతారు. ఆయన ఏం చెప్తారో ఆ పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. యేసయ్య వారి సమస్యను, ఆందోళనను గమనిస్తాడు. వారికి దూరంలో 6 పెద్ద రాతి బాణలు ఉన్నాయి. వాటిలో ఉన్న ద్రాక్షారసం అయిపోయింది కనుక ఇప్పుడు అవి ఖాళీగా ఉన్నాయి. ఆ రాతి బాణలను నీళ్లతో నింపండి అని ఆదేశించాడు. పరిచారకులు వెంటనే ఆ రాతి బాణల అంచుల వరకు నీటితో నింపుతారు. అప్పుడు దేవుడు వాటిని ద్రాక్షారసంగా మారుస్తాడు. తరువాత యేసయ్య ఆ పరిచారకులతో, ఇప్పుడు మీరు వీటిని ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకెళ్ళండి అని చెప్తాడు. పరిచారకులు ఆ ద్రాక్షారసంగా మారిన నీళ్లను ముంచుకొని విందు ప్రధాని దగ్గరకు తీసుకొని వెళ్తారు. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తప్ప ఆ ప్రధానికి తెలియదు. కనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లను రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును, జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు, నీవైతే ఇదివరకే మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్తాడు. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి అక్కడ ఆయన మహిమను బయలుపరుస్తాడు. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచుతారు. And thanks for watching. ఇంకా మరిన్ని బైబిల్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. God bless you.